Hello friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈ రోజు అయితే విజయనగరం నుంచి అనుష వచ్చిందండి. ఈ మొహం ఎక్కడో చూసినట్టుంది కదా, మైసూర్లో చూసారు. కేరళ నుంచి అప్పుడు వచ్చింది కదా మైసూరు ట్రిప్ కి. సో వన్ వీక్ ఉన్నారు కదండి. సో ఆ అనుషానే ఈ అనుష అనమాట. హాయ్ చెప్పు.
Hi hi.
వచ్చి గంటన్నర అయిపోయింది కానీ అసలు కూర్చోడానికి అవ్వలేదన్నమాట. అలా ఏం బిజీ ఏం లేదు, కొంచెం అలా చిన్న పనులు చేసుకొని ఇంకా ఇక్కడికి వచ్చాను అనమాట.
Busy busy Kalyani.
అలా తీరిగ్గా కూర్చుందాం అన్నట్లుగా. ఇంక ఈరోజు అయితే ఉంటారు, రేపు మార్నింగ్ అయితే బయలుదేరుతారు.
No friends, ఉండడం అయితే లేదు, వెళ్ళిపోవాలి. వీళ్ళు ఎవరు వచ్చినా ఇలానే ఉంచేస్తారు.
ఎవరు సబ్స్క్రైబ్ చేయకండి ఫ్రెండ్స్, వెళ్ళిపోతే నేను చెప్తాను, మీ ఇష్టమే.
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు ఫస్ట్.
ఉంటావా మార్నింగ్ వరకు?
సరే ఉంటాను.
ఉంటాను. అయితే అనుషమణి అఫీషియల్ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, మార్నింగ్ వరకు ఉంటుంది. లేకపోతే ఎవరు సబ్స్క్రైబ్ చేయకండి, ఆ ఛానల్ చూడకండి, నాకు సంబంధం లేదు, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలీదు. నడు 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 నడు. ఇదిరా ఇదిరా నాన్న నాన్న తీసుకో తీసుకో. మా సహర్ష నడక నేర్చేసాడు ఫ్రెండ్స్, నడక వచ్చేసింది ఫైనల్లీ. అబ్బా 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 అబ్బా. హర్ష దాయ్ దాయ్ దా దా దా. అబ్బా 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 అబ్బా. అమ్మ నాన్న అందరూ బాయ్ చెప్పే, బాయ్ బాయ్. బూచి చేసే, బూచి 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 చేయి, బూచి చేయి. ఎలా చేస్తావు, ఎలా చేస్తావు, ఎలా చేస్తావు చూసిమే, చూడవా? ఇలా చూడు, ఎలా చేస్తావు చూడు.
ఓ దొంగ.
తగ్గేదిలే తగ్గేదిలే అని రావరే, గొప్పకు చెప్పాను. అదిగో తగ్గేదిలే.
ఆ, అదిగో అన్నాడు.
ఆహా, మీ మమ్మీ పరువు కాపాడా అయితే.
నడు నడు నడు.
ఈ రెండు రాక్షసులు ఇక్కడ.
ఊరు వచ్చిన తర్వాత ఈ ఇంట్లోనే నడక నేర్చుకున్నాడు సహర్ష్. సో ఫ్రెండ్స్ ఇంకా ఇప్పుడు వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాం, ఇంకా చేయలేదన్నమాట. ఇవి వచ్చేసి పిన్ని కట్ చేసి ఇచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇడ్లీకి అయితే రుబ్బు వేసేసాము ఇందాకే. అండ్ ఇక్కడ వచ్చేసి గార్లిక్ అయితే వేసేసాము.
గారెలు వేసే వరకు డౌటే, ఆ రూపుతో వస్తే రావు డౌట్ నాకు.
ఏమే వస్తాయి, పిన్ని రుబ్బినవి, నేను కాదు. సో ఇది వచ్చేసి బగారా రైస్ కోసం అనమాట. మళ్ళీ బిర్యానీ అంటే హెవీ అయిపోతుంది కదా, అందుకనేసి సింపుల్గా బగారా రైస్ చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై కోసం అనుష అయితే కలుపుతూ ఉందన్నమాట. అక్కడ అనుషనే కలిపింది మైసూరు కూడా. ఆ రోజు బాగుందంట టేస్ట్, అందుకనేసి ఈ రోజు మళ్ళీ చేయమనేసి అయితే చెప్పాను. సో ఇప్పుడు వచ్చేసి కలుపుతూ ఉందన్నమాట. అండ్ పక్కన ఉన్నది వచ్చేసి గ్రేవీ కోసము. సో పిన్నికైతే కూర్చున్న పని అప్పు చెప్తానండి, ఉల్లిపాయలు అవన్నీ ఉల్లిపాయలు అవి కట్ చేస్తూ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి గ్రేవీ కోసం సింపుల్గా ఇవే అండి. అండ్ వెజ్ వాళ్ళకి వచ్చేసి మష్రూమ్ అనమాట.
వెజ్ ఎవరు లేరు ఫ్రెండ్స్, అయినా సరే చేస్తుంది.
ఆ పిన్ని తినరు, ఏమి తినరు, అందుకనేసి ఇంకా వెజ్ వాళ్ళకి మష్రూమ్ కర్రీ అనమాట.
అవునా?
సో ప్రస్తుతానికి ఇవే అండి, గారెలు, కురుము అండ్ అలాగే chicken bagara rice, mushroom curry. So ప్రస్తుతానికి అయితే వంట అయితే అవుతూ ఉంది, ఇంకేమీ అవ్వలేదు. ఇప్పుడు స్టార్ట్ అయితే చేసాం, చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇంకా చేస్తుండగా మా అక్క అయితే వచ్చిందనమాట. ఇప్పుడు గారెలు అయితే వేస్తూ ఉంది.
అన్ని చేసి పెట్టేసింది. సో ఇదిగోండి, అక్కడ కింద వచ్చేసి biryani, chicken curry, chicken fry అనమాట. చికెన్ ఫ్రై వచ్చేసి అదిగోండి అనుష చేసింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి గారెలు అయితే వేస్తుంది అనమాట. వచ్చి ఇక్కడ వచ్చేసి చట్నీ వచ్చేసిందండి ఇంటి నుంచి. సో ఇంకా ప్రస్తుతానికైతే ఈ విధంగా ఇక్కడ ఉంది. అండ్ ఈరోజు వచ్చేసి నవ్య అండ్ పిన్ని వాళ్ళు అయితే వచ్చారండి. హాయ్ చెప్పండి, చిన్న అని తెలుసు కదండి. సో ప్రస్తుతానికైతే ఇలా అవుతూ ఉందన్నమాట. ఇదిగోండి, సో పిన్ని అయితే వచ్చారండి. మొన్నటి నుంచి వస్తాం వస్తామని ఈ రోజు వచ్చారండి. ఈ రోజు దర్శనం ఇచ్చారు.
సో ఇదిగోండి, కొత్త జంట కూడా అనుకోకుండా వచ్చారండి.
ఇప్పుడైతే మీకు I massager గురించి చెప్తాను. ఇది Agaro eye massager supreme model, one year వారంటీతో వస్తుంది. ఈ బాక్స్లో ఒక మాన్యువల్ బుక్, ఛార్జింగ్ కేబుల్, అలానే మెయిన్ డివైస్ I massager అయితే వచ్చాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరం ఫోన్లు, ల్యాప్టాప్లు ఎక్కువగా చూస్తుంటాం కదా, ఐస్ ఫుల్గా స్ట్రెయిన్ అయిపోతాయి. అలాంటప్పుడు కనుక ఈ ఐ మసాజర్ని యూజ్ చేస్తే ఐస్కి రిలాక్సేషన్ ఇస్తుంది. ఇది చాలా లైట్ వెయిట్ అండ్ ఫోల్డబుల్ డిజైన్తో వచ్చింది. లోపల కుషన్ లాగా సాఫ్ట్గా ఉంది. ఇక్కడ అడ్జస్టబుల్ ఎలాస్టిక్ బెల్ట్ కూడా వచ్చింది. కాబట్టి ఎవరి హెడ్ సైజ్కి తగ్గట్టు వాళ్ళు ఈ బెల్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందులో ఫోర్ బటన్స్ వచ్చాయి. ఫస్ట్ది పవర్ బటన్. లాంగ్ ప్రెస్ చేస్తే పవర్ ఆన్ అవుతుంది. పవర్ బటన్ని ఒక్కొక్కసారి నొక్కుతూ ఉంటే మోడ్స్ అనేవి చేంజ్ అవుతాయి. ఇందులో మొత్తం ఫైవ్ మోడ్స్ ఉన్నాయి. Soft mode, strong mode, relax mode, sleep mode and wake up mode. ఈ బటన్స్ ప్రెస్ చేస్తున్న ప్రతిసారి మనకి వాయిస్ నోట్ కూడా వినిపిస్తుంది. ఇది ఎయిర్ ప్రెజర్ అడ్జస్ట్మెంట్ బటన్. ఇందులో కూడా లెవెల్స్ ఉన్నాయి. No pressure, soft pressure and strong pressure. మనం అవి చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టెంపరేచర్ అడ్జస్ట్ బటన్. ఇందులో లెవెల్స్ ఉన్నాయి. High heat, no heat, లో హీట్ అని అవి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత వాల్యూమ్ అడ్జస్ట్మెంట్ బటన్. దీంతో మనం మ్యూజిక్ వాల్యూమ్ ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ I massager నేను పెట్టుకుంటే ఫీల్ అవ్వగలను కానీ మీకు చూపించలేను కదా, అందుకే నార్మల్ గా చూపిస్తున్నాను. ఎయిర్ ప్రెజర్ ఈ విధంగా ఉంది. మోడ్స్ చేంజ్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్ గా ప్రెజర్ కూడా చేంజ్ అవుతుంది. I massager ని ఫోల్డ్ చేస్తే కింద ఛార్జింగ్ పోర్ట్ ఉంది. ఛార్జింగ్ పెడితే మనకి రెడ్ లైట్ ఫస్ట్ వెలుగుతుంది. ఛార్జింగ్ ఫుల్ అయిపోతే మనకి అక్కడ గ్రీన్ లైట్ వెలుగుతుంది. అప్పుడు మనం ఛార్జింగ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ I massager ని మన మొబైల్లో బ్లూటూత్ కి కనెక్ట్ చేసుకొని మనకి నచ్చిన సాంగ్స్ వింటూ I massager ని పెట్టుకొని రిలాక్స్ అవ్వచ్చు. ఇంక నేను ఈ I massager ని పెట్టుకుంటున్నాను. మనకి ఫైవ్ మోడ్స్ ఉంటాయని చెప్పా కదా, అందులో ఫస్ట్ సాఫ్ట్ మోడ్లో లో ప్రెషర్ అండ్ హీట్ ఉంటాయి. మనం ఈ I massager ని మాక్సిమం ఫిఫ్టీన్ మినిట్స్ వరకు యూజ్ చేయొచ్చు. ఏ మోడ్లో అయినా సరే మ్యూజిక్ కామన్, మనకి నచ్చిన సాంగ్స్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ స్ట్రాంగ్ మోడ్, ఇందులో మనకి high pressure, heat and vibration వస్తాయి. నెక్స్ట్ రిలాక్స్ మోడ్లో ఓన్లీ ఎయిర్ ప్రెషర్ మాత్రమే వస్తుంది. తర్వాత స్లీప్ మోడ్లో ఓన్లీ హీట్ వస్తుంది. వేకప్ మోడ్లో ఓన్లీ వైబ్రేషన్ వస్తుంది. నేను కాసేపు సాఫ్ట్ మోడ్లో పెట్టుకున్నాను, చాలా బాగుంది. ఈ టైప్ మసాజర్ స్ట్రెస్ రిలీఫ్ అలాగే మైగ్రేన్ పెయిన్ రిలీఫ్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ఈ అగారో I massager అయితే మనకి అమెజాన్ లో అవైలబుల్ గా ఉందండి. దీని లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.
చెప్పాలి.
ఎలా
అటు చూడు బాయ్, అటు చూడండి.
పైన
ఓకే ఓకే
నూతన వధూవరులు వచ్చారు.
నూతన వధు వరులండి, అది కూడా సర్ప్రైజింగ్ గా వచ్చారండి.
ఓకే ఓకే శ్రీరామచంద్రుడు.
సర్ప్రైజ్ అసలు. ఇంకా కొత్త జంట అయితే వచ్చారనమాట. మొన్న పెళ్లి చూసారు కదా, సో వీళ్ళదే అనమాట. సడన్ గా వచ్చారు, కూర్చోండి.
ఫైనల్లీ కొత్త జంట అయితే మా ఇంట్లోకి అడుగు పెట్టేశారు. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. వాళ్ళు వచ్చేసరికి నైట్ నైన్ ఇలా అయిపోయింది. అంటే పెళ్ళయ్యాక అందరి ఇంట్లో వెళ్ళేసి అడుగు పెడతారు కదండి, అంటే రిలేటివ్స్ ఇంటికి. సో ఇంకా అలా వెళ్ళి మా ఇంటికి వచ్చేసరికి ఈ టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా చక్కగా అలా కూర్చొని ముచ్చట్లు అయితే పెట్టుకుంటూ ఉన్నాం. ఇంకా డిన్నర్కి కూడా టైం అయిపోయింది.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ ఆరు గంటలకు స్టార్ట్ చేస్తే తొమ్మిది గంటలకు అయితే అయ్యిందండి. ఎందుకంటే చిన్న పొయ్యి కదా, కొంచెం లేట్ అయిందనమాట. సో స్పెషల్స్ వచ్చేసి ఇది బగారా రైస్, అండ్ ఇది వచ్చేసి చికెన్ గ్రేవీ, అండ్ ఇది వచ్చేసి చట్నీలు, టమాటా చట్నీ అండ్ పల్లీ చట్నీ, అండ్ ఇది వచ్చేసి చికెన్ ఫ్రై, ఇక్కడ వచ్చేసి మష్రూము, నాన్ వెజ్ తినని వాళ్ళకి, అవి వచ్చేసి గారెలు, ఇది వచ్చేసి కుడుము, అండ్ రైస్ రసం వచ్చేసి అక్కడ ఉందన్నమాట. సో ఇక్కడైతే ఈ విధంగా అవుతుంది. ఇంకా వంట భోజనాలు అయితే స్టార్ట్ చేయలేదు.
కుడుమంటే చూడండి, కుడుమంటే నడుతుంది. కుడుమంటే ఇదిగోండి, మా ఊ మా ఊర్లో స్పెషల్ ఇదేనమాట. కుడుమంటే ఇదే.
ఇంక ఇక్కడ పిల్లలు పిన్ని వాళ్ళు అయితే డిన్నర్ చేస్తున్నారు. పిన్ని వాళ్ళకి లేట్ అవుతుంది వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే ఇంకా రిలేటివ్స్ ఉన్నారనమాట ఈ ఊర్లో. వాళ్ళ ఇంటికి వెళ్ళి అడుగు పెట్టడానికి అయితే వెళ్ళారు.
వంటలు అయితే సూపర్. అసలు ఎప్పుడు అక్క యూట్యూబ్ లో వంటలు అదే పెడుతుంటే నాకైతే నోరు ఊరిపోతుంటది, అక్క వంటలు ఎప్పుడు తింటానని. ఫైనల్లీ ఈ రోజు అయితే తినేసాను.
ఇక్కడ వచ్చేసి భోజనాలు అయితే చేస్తున్నారు. వంటలు ఎలాగున్నాయి? Thank you thank you. Pin అయితే ఎటు తినలేదండి, ఒకటి మష్రూమే.
ఇంకా నవ్య వాళ్ళు పిల్లలు అయితే డిన్నర్ చేస్తున్నారనమాట. పిన్ని వాళ్ళు ఇంకా వేరే దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి అప్పటికే లేట్ అయిపోతుంది, డిన్నర్ చేయకుండా వెళ్ళిపోతామన్నారు. కానీ మేము వదలలేదనమాట. ఇంకా వాళ్ళు డిన్నర్ చేస్తూ ఉన్నారు. ఈలోపు ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే దేవుడికి అయితే దండం పెట్టేసుకొని ఇంకా డిన్నర్కి అయితే కూర్చున్నారు. ఇంకా కూర్చొని అందరూ భోజనాలు అయితే చేస్తూ ఉన్నారనమాట. నేనైతే ఇంకా నేను మా అక్క వడ్డిస్తూ ఉన్నాము. నాకైతే ఇలా చాలా అంటే చాలా ఇష్టం అండి. అంటే వంట చేసినప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది పిల్లలతో, కానీ వన్స్ వంట అయ్యాక అందరూ తింటూ ఉంటారు కదా మనం వండింది, అప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అమ్మో నేను ఎంత పెద్దదాన్ని అయిపోయానా, అంటే పిలుపు చేసి భోజనం పెట్టేంత పెద్దదాన్ని అయిపోయానా అనేసి అనిపించేస్తూ ఉంటుంది. ఇంకా హ్యాపీగా అలా భోజనాలు అయితే అవుతూ ఉన్నాయి. ఇంకా పెళ్ళయ్యాకే మా హస్బెండ్ ఇద్దరికి భోజనాలకి రండి అని చెప్పేసి పిలుపు చేశారంట. కానీ పెళ్ళయ్యాక ఇంకా బిజీగా ఉంటారు కదండి, అలా అని చెప్పేసి వెంటనే రాలేదు. ఒక త్రీ డేస్ పట్టింది అనుకుంటా, త్రీ టు ఫోర్ డేస్ తర్వాత అయితే వచ్చారు. సో చాలా హ్యాపీ అనిపించింది అనమాట వచ్చినందుకు. ఇంకా నాకైతే ఇలా హడావిడి హడావిడిగా ఉంటే చాలా ఇష్టం అండి ఇంట్లో. మా హస్బెండ్ కూడా సేమ్ అంతే అనమాట. అందరూ ఇంట్లో ఉండి హడావిడిగా ఉండడం అంటే చాలా ఇష్టము.
సో ఫ్రెండ్స్ ఇంక భోజనాలు అయితే అవుతూ ఉన్నాయి అన్నమాట.
సో పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి అడుగుదాము ఎలా ఉన్నాయి మా వంటలు. బాగున్నాయా? గట్టిగా చెప్పండి, అసలు వినిపించట్లే. రసం బిర్యానీ చేశాను, ఇంకా టేస్ట్ చేయలేదా? నేను చేశాను మీ గురించి, వీళ్ళ గురించి స్పెషల్ గా రసం బిర్యానీ చేశానండి. సో ఇంకా భోజనం అయితే అవుతుంది అనమాట. చాలా సరదాగా అనిపిస్తుంది నాకైతే, చాలా హ్యాపీగా కూడా ఉంది. ఇక్కడ అనుష వచ్చేసి బాబుకి అయితే తినిపిస్తుంది అనమాట. అనుష కూడా నాకు చాలా హెల్ప్ చేసింది. ప్రస్తుతానికైతే ఇలా ఉంది.
ఇంక ఇక్కడ వచ్చేసి గిఫ్ట్ ఇవ్వడానికి అయితే వెళ్తూ ఉన్నాను అనమాట. యాక్చువల్లీ పెళ్ళికే ఈ గిఫ్ట్ రావాల్సింది, కానీ కొంచెం లేట్ అయ్యింది, అందుకనేసి ఈ రోజు అయితే ఇస్తూ ఉన్నాను.
ఈ రోజే వచ్చింది, ఇంకా ఓపెన్ చేయండి. ఈ రోజే ఇంకొచ్చింది.
ఇలా తిరగండి,
ఓ హెల్ప్ చేయండి. ఇది ఆల్రెడీ ఓపెన్ చేస్తాను, తీసేయండి.
ఇట్లా తిరగండి, ఇట్లా తిరగండి, ఇట్లా తిరగండి.
అప్పటికప్పుడు.
ఇంకా ఫైనల్లీ గిఫ్ట్ అయితే ఓపెన్ చేసేసారు. ఇది వచ్చేసి ఆయిల్ పెయింటింగ్ ఫ్రేమ్ అనమాట. సో ఇంకా వీళ్ళ ప్రీ వెడ్డింగ్ షూట్ అయ్యింది కదా, ఎలాగో మన ఫోటోగ్రాఫరే కాబట్టి ఆయనకి ముందే చెప్పాను, ఫోటో షూట్ అయ్యాక నాకు పిక్స్ ఒకటి పంపించండి అని చెప్పేసి అంటే ఆయన అయితే పంపించారు. ఇంకా ఫైనల్లీ గిఫ్ట్ అయితే ఇచ్చేసాం.
ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్లీ బయలుదేరిపోతున్నారు అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అయింది. వెళ్ళొద్దన్నాం కానీ ఇంకా వెళ్తూ ఉన్నారనమాట. సో ఫైనల్లీ కొంచెం పని అయితే అయిపోయింది. చూస్తున్నారు.
Bye bye bye
ఇప్పుడు డాడీ ఒక్కరు, రేపొద్దున మా ఆవిడ ఒకరే కదా.
bye bye bye.
bye.
నువ్వు బాయా? అందరూ బాయ్ అట.
అందరికీ ఊపి వచ్చింది.
Bye bye bye. ఈడు కూడా బాయ్ చెప్పేస్తాడు. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ అందరూ వెళ్ళిపోయారు అనమాట. ఇంకా అనుష వాళ్ళు రేపు మార్నింగ్ అయితే బయలుదేరుతారు. ఇంకా లేట్ అయిపోయిందని చెప్పేసి మా అక్క వాళ్ళు కూడా ఇక్కడే ఉండిపోమని చెప్పారనమాట. సో ఫైనల్లీ వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటే, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఇక్కడ చూడండి, వీళ్ళకి ఇంకా పొద్దున్నే అయినట్టుంది, ఇప్పుడు పన్నెండున్నర అవుతుంది అనమాట నైట్. ఇలా ఆడుతున్నారండి. సో ఇంకా వీడియో అయితే ఇదండి. Bye bye.